వైజాగ్ అండి, ఇంటర్నేషనల్ భోగాపురం ఎయిర్పోర్ట్ హైవే అండి ఇది. నేషనల్ హైవే, నేషనల్ హైవే అండి ఇది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం సవరవిల్లి అండి, సవరవిల్లి. సో ఇలా కొబ్బరి తోట ఫర్ సేల్ అండి ఇలాగా. సో నేషనల్ హైవే అండి అది.
ఎక్కడ
అది జెండాలు ఉన్నది లేఅవుట్ అండి, అది లేఅవుట్ వేస్తున్నారు. అది అలాగా జెండాలు ఉన్నది లేఅవుట్ వేస్తున్నారు.
దానికి ఎలా కావాలంటే తవ్వారు అక్కడ.
సో ఇది ఇలా కొబ్బరి తోట, ఇలా కొబ్బరి తోట ఇలాగా ఇలా ఫర్ సేల్ అండి.
అంటే అలాగ అక్కడ వంద ఉందా ఉందా
ఇలా ఎకరా ఎకరం అరవై ఆరు సెంట్లు అండి. ఇలా కమర్షియల్ అండి. ఎకరం అరవై ఆరు సెంట్లు. ఇందులో ఎకరం కావాలితే ఎకరం ఇస్తారు. అలా ప్రహరీ చుట్టూ ప్రహరీ, ఇలా ప్రహరీ కూడా, ఇలా కొబ్బరి తోట, ఇలాగ ఇలా కొబ్బరి తోట ఇలా ఫర్ సేల్ అండి. ఇలాగా రాము మధురవాడ రియల్ ఎస్టేట్. సో ఇది నేషనల్ హైవే అండి. ఇది భోగాపురం నేషనల్ హైవే. ఎయిర్పోర్ట్కి త్రీ ఫోర్ కేఎం వస్తుందండి, త్రీ కేఎం వస్తుంది ఎయిర్పోర్ట్కి. త్రీ కేఎంలోనూ ఇలాగా ఎకరం ఉందండి. దీ మీకు రెస్టారెంట్, హోటల్, సో కళ్యాణ మండపం, ఒక ఏదైనా ఫంక్షన్ హాల్ కానీ సంథింగ్ ఏమైనా బాగుంటుంది ఇది. అంత కొబ్బరి తోట లాగా ఇలా కొబ్బరి తోట ఫర్ సేల్ అండి. అలా కొబ్బరి తోట. సో ఇది ఇలా ఎకరం అరవై ఆరు సెంట్లు అండి. ఎకరం పది కోట్లు చెప్తున్నారండి. ఎకరం పది కోట్లు చెప్తున్నారు.
కింద నుంచి కేబుల్ లైన్
సో ఇది ఇలాగా ఇలా ఎకరం ఫర్ సేల్, ఎకరం అరవై ఆరు సెంట్లు. ఇది గజాలు కనెక్ట్ అయ్యలేదు, సెంట్లోనే ఉంది, సెంట్లో ఉందండి ఇది.
అంటే ఒకవేళ
ఇలాగా ఎకరం అరవై ఆరు సెంట్లు, నేషనల్ హైవే అండి ఇది. National highway Polupalli national highway నుండి జస్ట్ పోలుపల్లి నేషనల్ హైవేని ఆనుకోనే, రోడ్ యాక్సిడెంట్ గట్రా ఏం లేదండి. మొత్తం పోగ ఇది మొత్తం ఇలాగా ఎకరం అరవై ఆరు సెంట్లు. ఇలా కొబ్బరి తోట for sale,
NH five అయితే కాదు సార్. మొన్న వీళ్ళు కొత్తగా గవర్నమెంట్ survey చేసి రింగ్ రోడ్డు తయారు చేయడానికి చేసిన రాయి అయితే లేదంటే ఈ లైన్లో ఉన్నవన్నీ కేబుల్.
national highway, national హైవేనండి. నేషనల్ హైవేని ఆనుకున్నాం సార్. ఇది కరెక్ట్ రోడ్డుకి రోడ్డుకి ఎత్తులో ఉంది. ఇలా కొబ్బరి తోట అండి. ఎకరం అరవై ఆరు సెంట్లు అండి. ఇలాగా నేషనల్ హైవేని ఆనుకొని పోలుపల్లి, పోలుపల్లి నేషనల్ హైవేని ఆనుకొని కమర్షియల్ సైటు ఎకరం పది కోట్లు చెప్తున్నారండి. ఇలాగా ఎకరం పది కోట్లు చెప్తున్నారు ఇలాగా. సో సేల్ అండి. ఇలాగా ఇలా కొబ్బరి తోట ఫర్ సేల్. ఇలా కొబ్బరి తోట ఇలాగ ఎకరం అరవై ఆరు సెంట్లు ఫర్ సేల్ అండి. ఇలా ఫర్ సేల్.